హాయ్ వివర్స్ నేను మీ డాక్టర్ ఎంజెడ్ ఏ అస్కరి ఎండి యునాని నేను నందమూరి తారక హెల్త్ యూనివర్సిటీ నుండి ఎండి చేశానండి యునానిలో విజయవాడ దాదాపు థర్టీ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తున్నాను ఇవాళ టాపిక్ వచ్చేసి చాలా మందికి ఏంటంటే సార్ నాకు అంగస్తంభన సమస్య ఉంది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ సమస్య ఉంది దీనికి అసలు ట్రీట్మెంట్ ఉందా తాత్కాలికంగా అంగానికి స్తంభింపజేసే ట్యాబ్లెట్ వాడుకుంటున్నాను సార్ ఇది వాడినంత రోజులే అనిపిస్తుంది వాడుకున్న తర్వాత నా జీవితం అంతా పాడైపోయింది సార్ అలా కల్లో నా దాంపత్య జీవితం మొత్తం సర్వనాశనం అయిపోయింది సార్ అని మాకు చాలా మంది ఫోన్లు చేస్తుంటారు వాళ్ళ మనోవేదన వాళ్ళ బాధ నుంచి వింటూనే ఉన్నాను ఇప్పటికీ వింటూనే ఉన్నాను సార్ తాత్కాలికంగా ట్యాబ్లెట్ వేసుకుంటే నాకు అంగం స్తంభించేది ఆ ట్యాబ్లెట్ కూడా ఇప్పుడు పనిచేయట్లేదు వంద ఎంజీ వాడుకున్నాను ట్వంటీ ఎంజీ కూడా వాడుకున్నాను మ్యాక్సిమం వాడుకున్నాను ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం లేదు ఇంజక్షన్లు కూడా ఇచ్చారు ఆపరేషన్ చేసేస్తా అంగం కోసేసి దాంట్లో సిలికాన్ రాడేసేస్తా అంటున్నారు సార్ నా జీతం ఏంటి సార్ దీనికి పరిష్కారం ఉందా లేదా అందరికీ చెప్పే ముచ్చట నేను ఒకటేనండి యునానీ సైన్స్ దేనికి శాశ్వత నివారణ కలిగిస్తుంది యునానిలో శాశ్వత నివారణ అంటే పరిష్కారం లభిస్తుంది దీంట్లో అసలు అంగంలో ఎందుకు స్తంభన తగ్గిందండి యునానీ సైన్స్ ఏం చెప్తుంది మీ బాడీలో వైటల్ ఆర్గన్స్ వీక్ అయిపోవటం వల్ల బ్రెయిన్ గుండె లివరు వృష్ణాలు మీ స్పైనల్ కార్డు ఇవన్నీ వీక్ అయిపోవటం వల్ల మీకు అంగస్తంబం సమస్య వచ్చింది అంటుంది మళ్ళీ ఆ ముఖ్యమైన అవయవాలు బ్రెయిన్ గుండె లివరు మళ్ళీ వృష్ణాలు స్పైనల్ కార్డ్కు బలపరిచితే యునాని మందులతో దానికి మళ్ళీ బలం వచ్చేటట్టు మందులు ఇస్తే అంగం వైపు రక్తం పెంచే మందులు ఇచ్చేస్తే ఆ బ్లాకేస్ అన్ని తొలగించేస్తే మళ్ళీ మీ అంగం పూర్వ వైభవం పూర్వీ పూర్వ గట్టితనం తిరిగి వచ్చేస్తుంది ఒక్కసారి మీరు ట్రీట్మెంట్ తీసుకున్నారనుకోండి మీ ముఖ్యమైన అవయవాలు వైటల్ ఆర్గన్స్ బలపడ్డాయి అనుకోండి అంగం వైపు రక్త సన్న సాఫీగా సాగుతుంది అనుకోండి మీ నరాలన్నీ బలపడ్డాయి మీ హార్మోన్స్ అన్నీ నార్మల్ వచ్చేసాయి అప్పుడు మీకు ఏ సమస్య లేకుండా పోతుంది యూనానిక్ సైన్స్ అదే చెప్తుంది మీకు కారణం దేని వల్ల వచ్చింది ఆ సమస్య కారణం దూరమయ్యే మందులు ఇచ్చేస్తే మెడికేషన్ ఇచ్చేస్తే మళ్ళీ ఆ కారణం లేకుండా పోయిందండి అప్పుడు మీ సమస్య లేకుండా పోతుంది మళ్ళీ మాటి మాటికి ఇవాళ మేము పాటన దొరికింది ఇవాళ టాబ్లెట్ వేసుకున్నాను రేపు పాటన దొరుకుతుంది మీ ట్యాబ్లెట్ దొరకదు ఒకవేళ పాటన దొరికినా టాబ్లెట్ పై చేయదు అప్పుడు మీ సెక్స్ సమస్య ఏంటి మీ సెక్స్ పరిస్థితి ఏంటంటే మీ దాంపత్య జీవితం అవుతుందండి శాశ్వత నివారణ దీంతో బయటపడితే ఆలోచించుకోండి మళ్ళీ మళ్ళీ ట్యాబ్లెట్స్ గురించి ఆలోచించుకోకండి తాత్కాలికంగా తిన్నావా ఇవాళ ట్యాబ్లెట్ దొరికింది పార్ట్నర్ దొరికింది చేసుకున్నది రేపు పార్ట్నర్ దొరుకుతుంది ట్యాబ్లెట్ దొరికేది దొరకదు ఒకవేళ అందుబాటులో ఉండదు దొరికినా కూడా ట్యాబ్లెట్ పవర్ రెసిస్టెంట్ అయిపోతాయి అయిపోతే ట్యాబ్లెట్స్ కూడా ఆ మందులు కూడా కొన్ని సంవత్సరాల తర్వాత రెసిస్టెంట్ అయిపోయి ఆ మందులు కూడా చేయవు అప్పుడు మన పరిస్థితి ఏందండి కాబట్టి శాశ్వత నివారణ కలిగింది కాబట్టి ఒక యునానీ ఫిజిషియన్గా ఒక డాక్టర్గా మీకు చెప్తున్నాను వనమూలికలతో ట్రీట్మెంట్ ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా ట్రీట్మెంట్ శాశ్వతంగా దీంతో బయటపడవచ్చు అంటున్నాను అంగస్తమన సమస్యకు శాశ్వత నివారణ అంటే యూనాతో సాధ్యమవుతుంది మీరు ఎక్కడ కూర్చొని నాతో మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చండి నా దగ్గర రావాల్సిన అవసరం కూడా లేదు ఈ హిస్టరీ చెప్పేసి మీకు ఎందుకు వచ్చిన సమస్య మాకు తెలిసిపోతుంది ఆ పేట్ కన్సల్టేషన్ తీసుకొని మందులు తెప్పించుకున్న మీ సమస్య షుగర్ ఉన్న వాళ్ళు కూడా మందులు తెప్పించుకోవచ్చు నాన్ డయాబెటిక్ వాళ్ళు కూడా షుగర్ మందులు తెప్పించుకోవచ్చు షుగర్ ఉన్న వాళ్ళు లేని వారు కూడా ఈ సమస్యతో అంగస్థం సమస్యతో మీరు బయటపడవచ్చు మీకు హార్మోనల్ ఈడీ అయినా ఆర్టియోజెనిక్ ఈడీ అయినా వీనోజెనిక్ ఈడీ అయినా రామెటిక్ ఈడీ అయినా మీకు వెన్నపూస వల్ల వీక్నెస్ వల్ల వచ్చిన ఎలక్ట్రైటిస్ ఫంక్షన్ అయినా మీరు మానసిక ఒత్తిడి వల్ల వచ్చే ఎలక్ట్రైటిస్ ఫంక్షన్ అయినా మీకు షుగర్ వల్ల వచ్చిన అంగస్థం సమస్య అయినా మీరు నాతో ముచ్చటించి మాట్లాడి పేడ్ కన్సల్టేషన్ తీసుకొని మందులు తెప్పించుకోవచ్చు లేదా నేరుగా వచ్చిన దగ్గర కలిసి మీరు వైద్యం చేయించుకొని అంగస్తంభన సమస్యతో శాశ్వతంగా మీరు బయటపడచ్చు మీకు భరోసా ఎవరు ఇవ్వరు అనుకుంటాను మందులు వాడుకోండి మేము వాడుకున్నంత రోజు హీరో మందులు వాడకపోతే మీరు జీరో అంటారు చాలా మంది డాక్టర్ నేను అనను మా దగ్గర ఒక్కసారి మందులు వాడుకుంటే సమస్యతో బయటపడచ్చు యునాని సైన్స్ చెప్తుంది నేను చెప్పట్లేదండి వినాని సైజ్ ఏం చెప్తున్నారంటే ఒకసారి మందులు వాడుకోండి వనవోలికలతో ప్యూర్ హార్ట్స్తో ఇంటర్నేషనల్ లెవెల్గా ఎన్ని మొలుస్తాయి కదా అన్ని మొక్కలు మా దగ్గర యూజ్ చేస్తాయి భారతదేశంలో మొలిచే మొక్కలు ఈజిప్ట్లో మొలికే మొక్కలు మీరు రోంలో మొలిచే మొక్కలు అన్ని మొక్కలు మా దగ్గర వరల్డ్ వైడ్గా ప్రతి దేశంలో ఉన్న మొక్కలు మేము తీసుకుంటాం మా సిలబస్లో ఉంటుంది తీసుకొని మేము వాడు మీది సమస్యతో మీరు బయటపడచ్చు శాశ్వతం విన్నారు కదండి స్క్రీన్ మీద ఉన్న నంబర్తో నాతో మీరు మాట్లాడి లేదా నా దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుకోవచ్చు అప్పటివరకు నెక్స్ట్ వీక్ డాక్టర్స్ కరి ఎం డి యు